meena rasi phalithalu. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో గురువు యొక్క గ్రహచార స్థితి వలన మీరు అనుకున్నటువంటి పనులు 100కు 100% కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. వ్యవహారంలో లాభాలు, వృత్తిలో లాభాలు కలిగి మీరు చేస్తున్నటువంటి పనిలో అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. గృహంలో విచారాలన్నీ తొలగిపోయి ఈరోజు దాంపత్య సుఖం కలిగి ఉంటారు. సంతోషమైనటువంటి జీవనం సాగించగలరు. మీ యొక్క పనిలో అధికమైనటువంటి లాభసాటి ఫలితాలు ఉంటాయి. బంధువులతో కానీ మిత్రులతో కానీ కలిసిమెలిసి ఉండగలరు. మరియు ఈరోజు ఆధ్యాత్మికమైనటువంటి వ్యవహారములో పాల్గొనటం వలన గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఈ రోజు యొక్క శని యొక్క గ్రహచార స్థితి వలన మంచి లాభాలు అనేటివి కలగగలవు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ మరియు టైలరింగ్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఈ యొక్క రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి సంతోషం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.